శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అమ్మను మించిన దైవం ఉన్నదా అని మనం అమ్మ జీవితం ఇది అని చెప్పుకుందాం. అమ్మ జీవితం ఏంటి? అమ్మ జీవితం అంటే అసలు ఏంటి? అమ్మ జీవితం గురించి. పుట్టినింట పెరిగింది, అమ్మా నాన్నల విన్నది, ఎంచిన వాడిని మనువాడినది, ఎరగని వానిని నమ్మినది, అత్తింట అడుగిడినది అమ్మ జీవితం ఇది. భర్త అచ్చట్లు ముచ్చట్లు తీర్చింది, ప్రేమ పొందింది, కాన్పు కష్టాలు పడింది, తన ఒళ్ళు ఆరోగ్యం పణంగా పెట్టింది, పునర్జన్మ ఎత్తింది, లక్ష్మీ వారసుల అందించింది, అత్తింటి వంశం నిలబెట్టింది, చిన్నారుల చిరునవ్వులతో సర్వం మరిచిపోయింది. అమ్మ జీవితం ఇది. కోడి కూసే వేళ లేచింది, కాలంతో పరిగెత్తింది, యంత్రంలా పనిచేసింది, అందరికీ అన్ని సమయానికి అందించింది, అత్తమామల సేవ చేసుకుంది. అమ్మ జీవితం ఇది. అత్తగారి నసుగుళ్ళు, ఆడపడుచు ఆరళ్ళు, భర్తగారి కోరికలు, విసుగుళ్ళు, బంధువుల ఆక్షేపణలు, నెపాలు తను ఒంటరి అయి మోసింది. తన వారెవ్వరు అని వగచింది. అమ్మ జీవితం ఇది. జీవితంన ఎన్నో ఒడిదుడుకులు చూసింది. భర్తకు చేదోడు వాదోడైంది, ఓదార్చి ధైర్యం ఇచ్చి నిలబెట్టింది, ఉన్నంతలో జరుగుబాటు చేసింది, ఇంటి గుట్టు కాపాడింది. అమ్మ జీవితం ఇది. కాలం కలలా కరిగింది, యవ్వన కాలం గడిచింది, ముసలితనం మొదలయ్యింది, మాట చేత మారింది, పిల్లల హయాం వచ్చింది, తన పట్టు తప్పింది. అమ్మ జీవితం ఇది. అనారోగ్యం భర్తను కబళించింది, జాగ్రత్త ఉన్నా సరే జాల విడుచుకుంది, ఆస్తుల పంపక పోరాటమైంది, తను కూడా ఒక వాటా వస్తువైపోయింది, పిల్లల పంచన చేరింది, పిల్లల పిల్లలకు చులకనైపోయింది. నరకంలో ఇలలో చూసింది నరకాన్ని. అమ్మ జీవితం ఇది. ఆకులు రాలిన చెట్లైనది, తన జీవితం మోడుబారిపోయింది, ఉరుకులు పరుగులు ప్రపంచమైంది, మనిషి మనసు, మానం, ప్రాణం విలువే మాయమైపోయింది. జీవితం ఇంతే అవగతమైంది. ప్రాణం పోతే నయమనుకున్నది అమ్మ జీవితం ఇది. అంతే కదండి. అమ్మ ఒక ఆడకూతురిలా ఎక్కడో పుడుతుంది, ఎవరికో పుడుతుంది. అల్లారు ముద్దుగా పెంచుతారు, అల్లారు ముద్దుగా పెరుగుతుంది. తన సేవలతో అమ్మా నాన్నలను అక్కడ మెప్పిస్తుంది. పుట్టింట్లో తమ తమ్ముళ్లను అన్నలను ఆప్యాయంగా చూస్తుంది. నాన్న తెచ్చిన సంబంధం చేసుకుంటుంది వాళ్ళ అంగీకారంతోనే. ముక్కు మొహం తెలియని వాణ్ణి తనకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నాన్న అమ్మల సుఖము చూసుకొని అన్నయ్యల అందరి అంగీకారంతో పెళ్లి చేసుకుంటుంది. అతనెవరో తెలియదు, కానీ అతన్ని చేయి పట్టుకొని మరి అత్తింటికి వచ్చేస్తుంది. మరి అక్కడికంతా కొత్త వాళ్ళే, పరిచయస్తులే, కొత్తగా పరిచయమైన వాళ్ళే. వాళ్ళ మధ్యలో మానసికంగా దిగులు చెందుతుంది. పుట్టింటికి దూరం అయిపోయానే, అమ్మా నాన్నలకు దూరం అయిపోయానే, అమ్మా నాన్నల ఆప్యాయతకు దూరం అయిపోయానే. ఎప్పుడు చూసినా భర్త ఆప్యాయత కోసం, భర్త ఆత్మీయంగా దగ్గరకు తీసుకోవటం కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. భర్త లేని సమయంలో మరి ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోరికలు తీరుస్తూ ఉంటుంది. ఆ పనులు చేసి ఈ పనులు చేసి అత్తామామలను మెప్పించడానికి, అత్తామామల్ని ప్రశంసింప చేయించుకోవడానికి అత్తామామలకు సేవలు చేస్తూ ఉంటుంది. ఆడపడుచులకు సేవలు చేస్తుంది. ఒక మరయంత్రంలాగా పనిచేస్తుంది. మరి అక్కడ బిడ్డలకు జన్మనిస్తుంది. బిడ్డలను పెంచి అల్లారు ముద్దుగా చూసుకుంటూ పెద్దవాళ్ళని చేస్తుంది. తన జీవితాన్ని హారతి కర్పూరంలా కరిగిస్తుంది భర్త సేవలో, పిల్లల పెంపకంలో, అత్తమామల సేవలో. అందుకనే మానవజాతి మరుగడకే ప్రాణం పోసింది మగువ, అనురాగంలోనూ త్యాగంలోనూ తరగని పెన్నిది మగువ అని ఒక కవి అంటే, మరి అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణతే ఇల్లాలే అమ్మ అని ఒక కవి అన్నాడు. ఆడదే ఆధారం మన కథ, ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి, ఆడదే జీవన ప్రాణం అని ఇంకో కవి అన్నాడు. ఇలా అమ్మ గురించి, అమ్మను మించి దైవం ఉన్నదా అని చెప్పి ఇంకో కవి, ఇట్లా అమ్మ గురించి ఎన్నో పాటలు సినిమాల్లో వచ్చాయి. నిజ జీవితంలో అమ్మను మించి దైవం ఉన్నదా? నిజంగా భగవంతుడు తన ప్రతినిధిగా అమ్మను సృష్టించాడు. ఇక్కడ అందరికీ ప్రేమను పంచలేను, నా ప్రతినిధిగా ప్రతి ఇంట్లో కూడా ఒక అమ్మ ఉంటుందని చెప్పి. మరి అమ్మ జీవితం అంకితం. అమ్మ ఎక్కడో పుడుతుంది, ఎక్కడో పెరుగుతుంది, ఎవరినో వివాహం చేసుకుంటుంది, బిడ్డలకి తల్లి అవుతుంది, ఆ బిడ్డల్ని పెంచి పోషిస్తుంది, ఆ బిడ్డలు పెళ్ళిళ్ళై దూరం అయిపోతారు, కొంతకాలానికి కట్టుకున్న భర్త కూడా దూరం అయిపోతాడు. అదృష్టం ఏంటంటే భర్త ముందే తాను వెళ్ళిపోతే మరి ముత్తైదువుగా చక్కగా వెళ్ళిపోతుంది మణిద్వీపానికి, అమ్మవారి నివాస స్థలం. అలాగే మరి భర్త పోయిన తర్వాత మరి కొడుకులే ఆశ్రయం, కొడుకుల సంరక్షణలో ఉండాల్సిందే. ఎన్ని మాటలు పడుతున్నా, అవమానాలు పడుతున్నా, ఎప్పుడు చచ్చిపోదాం రా బాబు అని అనిపించేంతగా కొడుకుల ప్రవర్తన ఉంటే గనక చావు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, రామకోట రాసుకుంటూ చివరికి తనువు చాలిస్తుంది. స్త్రీమూర్తి యొక్క ప్రతి దశ కూడా త్యాగంతో మిళితమై ఉంటుంది. అందుకనే అమ్మను మించి దైవం లేదు, అమ్మను మించి పెన్నిధి లేదు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అమ్మ అన్నది ఒక అమృతపు మూట. ఉన్నంత వరకు అమ్మను జాగ్రత్తగా చూసుకోవాలి, ఉన్నంత వరకు అమ్మ సేవలో పునీతమైపోవాలి. ప్రతి ఒక్కరిలో కూడా అమ్మని దర్శించుకోవాలి. అప్పుడే మానవ జన్మకు సార్థకత. స్వస్తి. భవదీయుడు Naarumanchi.